రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఎన్నికల్లో ఆరు వందల హామీలు ఇచ్చి అధికారం వచ్చాక ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని బుట్టా రేణుక అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక ఎన్నికల ప్రచారం స్పీడ్ పెంచారు. మండల పరిధిలోని బనవాసి, నక్కలమిట్ట, పరమాన్దొడ్డి గ్రామాలలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఇంటింటికి తిరుగుతూ గ్రామాల్లో రోడ్ షో చేపట్టి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇస్తాడు తప్ప వాటిని నెరవేర్చడని, చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కేవలం అమరావతి పట్టించుకున్నాడే తప్ప మిగతా ఏ ప్రాంత వాసులను పట్టించుకోలేదన్నారు. కానీ జగనన్న సీఎం అయ్యాక ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసి చూపించారన్నారు. మనం అంతా కూడా మరోసారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను సీఎం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు.
జగనన్న ఆశీస్సులతో చెన్న చెన్న మరి రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఆ హామీలలో ఒకటి కూడా నెరవేర్చలేదు. ఇంకా మీద అందరినీ కూడా అవమానిస్తూ, ముఖ్యంగా బీసీలను వాళ్ళందరినీ కూడా అవహేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. మీరందరూ కూడా చూశారు. ఒక అమరావతి తప్ప చంద్రబాబు నాయుడు గారికి ఏది కూడా కనిపించలేదు, ప్రజలెవరూ కూడా కనిపించలేదు. కానీ మన జగనన్న ప్రజలు, పేద ప్రజలు ఫస్ట్ మొదటగా ఆర్థికంగా బలోపేతమైతే వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటే గ్రామాలు సంతోషంగా ఉంటాయని ఫస్ట్ మొట్టమొదటిగా గ్రామ అభివృద్ధియే ముఖ్యంగా గ్రామాల పైన ఆయన దృష్టి పెట్టి మన అందరికీ కూడా అభివృద్ధి పదంలో ముందుకి, సంక్షేమ పదంలో ముందుకు నడిపించాడు. మరి ఈ రోజు చిన్న చిన్న గ్రామాలైనా కూడా ప్రతి ఒక్క గ్రామానికి కూడా అన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చి మరి ఆయన మంచి పరిపాలన అందించాడు. ఈ రోజు మనకి సమయం వచ్చింది. ఐదు సంవత్సరాలు జగనన్న మనకు అండగా ఉన్నాడు. ఈ రోజు మనమంతా జగనన్నకు అండగా ఉండాలి. జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. మరి కోరుకుంటున్నాను. పదమూడవ తేదీన రెండు మిషన్స్ ఉంటాయి పోలింగ్ బూత్ లో. రెండు మిషన్ల మీద కూడా ఫ్యాను గుర్తుకే ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా, మీ అందరికీ.